హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను ఒక శారీ మీ మీషో నుంచి బుక్ చేశాను. ఈ శారీ అయితే పెద్ద కాస్ట్ ఏం కాదండి. చూస్తే కలర్ అదంతా బాగుండేసరికి మీషో నుంచి బుక్ చేసుకున్నాను ఆన్లైన్లో. అలాగే ఇది వచ్చిన తర్వాత బాగానే అనిపించింది కలర్ అదంతా. నేనైతే ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేశానండి. దీని మీద బ్లౌజు ఎప్పుడు నేను అలా కుట్టుకోలేదు. కాలర్ నెక్ పెట్టేసి కుట్టుకున్నాను. ఎలా ఉందో చూడండి. ఇదండి బ్లౌజ్ అయితే ఇలాగా రన్నింగ్ బ్లౌజే వచ్చేసింది. దాంట్లో అంతా శారీ బ్లౌజ్ అంతా ఒకటేగా నేనైతే ఇలా కుట్టుకున్నాను కాలర్ నెక్ పెట్టుకొని. ఎలా ఉందో చూడండి. అలాగే నాకు సెట్ అయిందా లేదా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా లేదా అని చెప్పండి. నెక్ అయితే ఇలా పెట్టాను. కాలర్ నెక్ పెట్టేసి బ్యాక్ వచ్చి ఇలా ఓపెన్ పెట్టి పైన వచ్చేసి బటన్ అనేది పెట్టాను. దీనికైతే నేను హాఫ్ హ్యాండ్సే పెట్టుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టలేదండి, హాఫ్ హ్యాండ్సే పెట్టుకున్నాను. ఎలా ఉందో చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి.